అంతాయ కళ్యాణనిధేర్ధేర్ధినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. అస్తు శ్రీయస్తర కస్తూరి వాసనాదివాసితోరసి శ్రీయస్తు గిరినాథాయ దేవరాజాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే పుంస మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. మంగళాశాసనపదే మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృతాయాస్తు మంగళం. మానో హింసేజ్జాతవేదో గామస్యం పురుషం జగత్ అభిభృతజ్ఞాగహి శ్రియా మా పరిపాదయ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. శ్రీరంగం వెంకటరమణాచార్యులు, శ్రీ పాండురంగ భజన మందిరం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం. జై శ్రీమన్నారాయణ. రేపు ఆదివారము 6వ తారీఖు 7వ నెల 2025 తొలి ఏకాదశి. మనకు పండగలు ప్రారంభమైనటువంటి రోజు అన్నమాట. మనకు తెలుగు పండగలు ఆషాఢ శుద్ధ ఏకాదశి నుంచి ప్రారంభమవుతాయి. ఈరోజు తొలి ఏకాదశి నాడు ఎవరైతే పెద్దలను స్మరించుకుంటూ ఈరోజు ఉపవాసం ఉండి ఆ శ్రీమన్నారాయణుని ఎవరైతే కొలుస్తారో వాళ్లకు ఆయురారోగ్య భోగభాగ్యాలు కలుగుతాయి. ఈ తొలి ఏకాదశి నుంచి దక్షిణాయనం ప్రారంభమవుతుంది. చాతుర్మాస్య వ్రత దీక్ష ప్రారంభమవుతుంది. ఈ తొలి ఏకాదశి నుంచి మహావిష్ణువు నిద్రకు ఉపకరిస్తారు. నిద్రలో ఉంటారు. ఇప్పటి నుంచి 4 నెలలు కార్తీక శుద్ధ ఏకాదశి వరకు స్వామివారు నిద్రలో ఉంటారు. స్వామివారికి దేవతలకు ఇవాళటి నుంచి రాత్రి సమయం అన్నట్టు దక్షిణాయనం అంటే. ఈ దక్షిణాయనము తొలి ఏకాదశి నాడు ఎవరైతే ఈ స్వామివారి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఏమైనా దానాలు ధర్మాలు ఎవరైతే చేస్తున్నారో వాళ్లకు ఆయురారోగ్యాలతో పాటు వాళ్లకు పుత్ర సంతానము అభివృద్ధి చెంది వాళ్ళకు ఇష్టకామ్యార్థాలు కలిగి ఉంటాయి. ఈ తొలి ఏకాదశి సందర్భంగా దేవాలయంలో అభిషేక పూజా కార్యక్రమాలు, అర్చనలు, అలంకారాలు, స్వామివారికి విశేష పూజలు జరుగుతాయి. అందరూ స్వామివారిని దర్శించి తీర్థప్రసాదములు స్వీకరించి ఆ శ్రీమన్నారాయణుని కృపకు పాత్రలు కావలసిందిగా కోరుతున్నాము. దక్షిణాయనం అంటే సూర్యుడు దక్షిణంలో అస్తమించేటటువంటి దాన్ని దక్షిణాయనము అంటారు.
కాబట్టి విశేషమైనటువంటి రేపు ప్రారంభాన్ని అందరూ భక్తులందరూ సద్వినియోగపరచుకోవలసిందిగా కోరుతున్నాము. తెల్లవారక ముందే లేచి ఇంటికి మామిడి తోరణాలు కట్టుకొని, ఇల్లంతా శుభ్రపరచుకొని, మంచిగా తలంటు స్నానాలు చేసి, మంచి వస్త్రాలు ధరించి దైవ దర్శనం చేసుకున్న వాళ్లకు ఎలాంటి ఆపదలు రావు, అంతా శుభం కలుగుతుంది.